జగన్ను వైఎస్ షర్మిల పూర్తిగా రాజకీయ ప్రత్యర్థిగానే చూస్తున్నారు. జగన్ విషయంలో ఆమె ఎక్కడా తగ్గడం లేదు. వైసీపీ చేస్తున్న రాజకీయాలపై మొదలుకుని జగన్ను వ్యక్తిగతంగా కూడా టార్గెట్ చేస్తున్నారు. అసెంబ్లీకి డుమ్మా కొట్టడంపై జగన్ వ్యవహార శైలిని కూటమి నేతల కన్నా షర్మిలానే పవర్ఫుల్గా ప్రజల్లోనికి తీసుకువెళ్తున్నారు. పులివెందుల ప్రజలు ఎమ్మెల్యేగా గెలిపించి అసెంబ్లీకి పంపిస్తే కూటమి నేతలకు భయపడి ఇంట్లోనే కూర్చుంటున్నావా, వెంటనే పదవికి రాజీనామా చేయాలని గట్టిగానే డిమాండ్ చేశారు. దీనిపై ఏపీ రాజకీయాల్లో తీవ్రమైన చర్చ జరుగుతుంది. కొద్ది రోజులుగా జగన్ను షర్మిల వరుసగా కార్నర్ చేస్తున్నా జగన్ అండ్ కో నుంచి పెద్దగా ఎదురుదాడి లేకపోవడం చర్చనీయాంశం అవుతుంది. ఎందుకంటే వైసీపీ నేతలు షర్మిల వ్యాఖ్యలపై స్పందించేందుకు వెనుకడుగులు వేస్తున్నారని అనే ప్రశ్నలు ఉత్పన్నం అవుతున్నాయి. అయితే భవిష్యత్ రాజకీయాల కోసమే షర్మిలపై వైసీపీ నుంచి ఎదురుదాడి లేదనే వాదనలు వినిపిస్తున్నాయి. ఇప్పటికే ఇండియా కూటమి వైపు జగన్ అడుగులు వేస్తున్నారనే ప్రచారం జరుగుతుంది. ఈ సమయంలో జగన్ అండ్ కో ఏం చేసినా అది జగన్ ప్రయత్నాలపై తీవ్రమైన ప్రభావం చూపే అవకాశం లేకపోలేదు. జగన్ చేస్తున్న ఈ ప్రయత్నాలను నిర్వీర్యం చేసేందుకు షర్మిల నేరుగా జగన్తో జగడానికి దిగుతున్నారన్న విశ్లేషణలు వినిపిస్తున్నాయి. వీటిని అంచనా వేసి జగన్ రెడ్డి నోరు మెదపడం లేదని రాజకీయ పరిశీలకులు అభిప్రాయపడుతున్నారు.